Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్‌బీఐ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ గురించి అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఎస్‌బీఐ నుంచి ఎవరైతే పర్యావరణ పరిరక్షణ కోసం ఎవరైతే కొత్తగా ప్రాజెక్టులు పెడతారో, సో వాళ్ళ కోసం అయితే మనకు ఎస్‌బీఐ వచ్చేసి green rupee term deposit scheme అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఈ స్కీమ్ వల్ల ఏంటంటే వాళ్ళకి ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అవ్వాలని అండ్ అలాగే ఎన్విరాన్మెంటల్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని, సో దానికి రిలేటెడ్ ఎలాంటి ప్రాజెక్ట్స్ పెట్టినా కూడా ఎస్‌బీఐ అయితే దానికి హెల్ప్ అయితే చేస్తుందండి. సో ఇందుట్లోనే భాగంగా ఈ స్కీమ్లో వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ కూడా మనకు చూసుకున్నట్లయితే లెవెన్ లెవెన్ డేస్ ఉంటుంది, సెవెంటీన్ సెవెంటీ సెవెన్ డేస్ ఉంటుంది, double two double two days అయితే ఉంటుందండి. సో వీటిలో ఇంట్రెస్ట్ రేట్ కూడా చాలా చాలా బెటర్గా ఉంటుందండి. సో మినిమం డిపాజిట్ మనకు థౌజండ్ రూపీసే ఉంటుంది. సో టెన్ ఇయర్ కూడా చూసారు కదా, eleven eleven, seventeen seventy seven, double two double two అండి. సో ఇందులో ఏంటంటే మనకు ఇంట్రెస్ట్ రేట్ కూడా మనకు సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే ఉందండి డబల్ టూ డబల్ టూ డేస్కి అయితే. ఇన్ కేస్ కానీ మనకు నార్మల్గా మిగతా లెవెన్ లెవెన్ డేస్ కానివ్వండి, సెవెంటీన్ సెవెంటీ సెవెన్ డేస్కి అయితే సిక్స్ పాయింట్ వన్ ఫైవ్ ఉంది. అదే ఇన్ కేస్ సీనియర్ సిటిజన్స్ అయితే కానీ మనకు పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అయితే ఎక్కువగా ఉంటుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే ఇందుట్లోనే భాగంగా మనం ఏంటంటే ఈ స్కీమ్లో చేరిన తర్వాత ఇన్ కేస్ మనకు మళ్ళీ డబ్బులు అనేది వాపస్ కావాలి అనుకుంటే మనం బిట్వీన్లోనే మనమైతే వెనక్కి తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఇన్ కేస్ కానీ మనకు లోన్ కావాలన్నా కూడా మనము ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత లోన్ తీసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంటుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ స్కీమ్ అయితే ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. సో ఈ స్కీమ్ వల్ల చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో మీ నియర్ బై బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో అక్కడ వెళ్ళి అయితే ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి, మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే తెలుస్తుంది. So this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye.